హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొబైల్ ఫోన్లో యూట్యూబ్ ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, సెట్టింగ్స్ ఎలా చేంజ్ చేయాలి అనేది పిన్ టు పిన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరూ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో క్రియేట్ జీమెయిల్ అకౌంట్ అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే మనకు కొన్ని వెబ్సైట్స్ అయితే ఓపెన్ అవుతుంది. కొంచెం పైకి తోయండి. ఇక్కడ క్రియేట్ అండ్ జీమెయిల్ అకౌంట్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. ఇక్కడ క్రియేట్ అండ్ అకౌంట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద క్రియేట్ అకౌంట్ పైన క్లిక్ చేయండి. Next for my personal use పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ నేము, కింద వచ్చి లాస్ట్ నేము. మీరు యూట్యూబ్ ఛానల్ ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో ఆ నేమ్కి తగిన విధంగా ఇక్కడ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్ అయితే ఎంటర్ చేయండి. మీరు టెక్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారా, లేదా విలేజ్ లాగ్కి సంబంధించిన ఛానల్ పెట్టాలనుకుంటున్నారా, లేదా ఎడ్యుకేషన్కి సంబంధించిన ఛానల్ పెట్టాలనుకుంటున్నారో ఆ ఛానల్కి తగిన విధంగా ఆ నేమ్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. నేను ఫర్ ఎగ్జాంపుల్ టెక్కి సంబంధించిన ఛానల్ పెట్టాలనుకుంటున్నా. ఇక్కడ ఫస్ట్ నేమ్ వచ్చి మీ నేమ్ ఎంటర్ చేయండి. ఫస్ట్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద లాస్ట్ నేమ్ కాడ వచ్చి ఫర్ ఎగ్జాంపుల్ మీరు టెక్ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు, కుమార్ కింద వచ్చి టెక్ ఇన్ తెలుగు అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎప్పుడు కానీ ఫస్ట్ నేమ్ కాడ వచ్చి మీ నేమ్ ఎంటర్ చేయండి. లాస్ట్ నేమ్ కాడ వచ్చి మీకు ఏ విధంగా డిఫరెంట్గా నేమ్ ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ విధంగా కింద ఎంటర్ చేయండి. నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ జెండర్ అడుగుతుంది. జెండర్ సెలెక్ట్ చేసుకోండి. మేల్ ఫీమేల్ అనేసి మేల్ సెలెక్ట్ చేసుకోండి. మేల్ అయితే మేల్ సెలెక్ట్ చేసుకోండి, ఫీమేల్ అయితే ఫీమేల్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ tech in Telugu Kumar six at the rate of Gmail అనేసి వస్తుంది. సెకండ్ వచ్చి tech in Telugu Kumar at the rate of Gmail dot com అనేసి వస్తుంది. ఈ రెండిట్లో మీకు ఏ నేమ్ ఇష్టమో అది సెలెక్ట్ చేసుకోండి. లేదన్నా ఇక్కడ కింద క్రియేట్ ఓన్ ఈమెయిల్ అడ్రస్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసినా మనం కొత్తగా అయితే క్రియేట్ చేసుకోవచ్చు. నాకు సెకండ్ వన్ నచ్చింది కాబట్టి నేను సెకండ్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. Tech in Telugu Kumar at the rate of Gmail dot com select చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, క్రియేట్ ఏ స్ట్రాంగ్ పాస్వర్డ్. ఇక్కడ మీ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. మీరు ఏదైతే జీమెయిల్ అకౌంట్కి పాస్వర్డ్ ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద పాస్వర్డ్ అడుగుతుంది మళ్ళీ. ఇప్పుడు మీరు ఏదైతే పాస్వర్డ్ ఎంటర్ చేశారో సేమ్ పాస్వర్డ్ కింద ఎంటర్ చేయండి. పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ షో పాస్వర్డ్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేసామంటే మీరు ఏదైతే పాస్వర్డ్ పెట్టారో అది చూపిస్తుంది. లేదు కరెక్ట్గా పెట్టినాను అనుకుంటే ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. మీ యూట్యూబ్ ఛానల్కి ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తారో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి.
మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేస్తేనే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేశారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేస్తేనే ఇక్కడ రికవర్ ఈమెయిల్ అడుగుతుంది. మీరు ఈమెయిల్ ఉంటే ఈమెయిల్ ఇవ్వండి, లేదంటే ఇక్కడ స్కిప్ చేసేయండి. ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ privacy and terms and condition ఇక్కడ చూపిస్తుంది. కొంచెం పైకి చేయండి. ఇక్కడ రైట్ సైడ్ I agree పైన క్లిక్ చేయండి. ఫస్ట్ స్టెప్ జీమెయిల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలనేసి చూసాము. ఇప్పుడు సెకండ్ స్టెప్ YouTube channel ఎలా క్రియేట్ చేయాలో ఇప్పుడు చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ బార్లో యూట్యూబ్ అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తేనే ఫస్ట్ వచ్చే వెబ్సైట్ యూట్యూబ్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన రైట్ సైడ్ త్రీ డాట్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ డెస్క్టాప్ సైట్ ఉంది కదా, ఈ బాక్స్ పైన క్లిక్ చేయండి. బాక్స్ మీద క్లిక్ చేస్తేనే మన ల్యాప్టాప్లో కంప్యూటర్లో ఎలా ఓపెన్ అవుతుందో ఆ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ అలో ఇచ్చేయండి. అలో ఇచ్చిన తర్వాత కొంచెం జూమ్ చేసుకోండి. ఇక్కడ రైట్ సైడ్ మీ ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం జూమ్ చేసామంటే ఇక్కడ క్రియేట్ ఏ ఛానల్ అనేసి ఉంటుంది. దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేమ్ కింద మీరు ఏదైతే నేమ్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ నేమ్ ఇక్కడ చేంజ్ చేయండి. ఇప్పుడు కుమార్ టెక్ ఇన్ తెలుగు అనేసి ఉంది. ఇది రిమూవ్ చేసి టెక్ ఇన్ తెలుగు అనేసి టైప్ చేసి ఎంటర్ చేయండి. ఇలానే పెట్టుకోండి. మీరు యూట్యూబ్ ఛానల్ ఏదైతే నేమ్ ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయండి. నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్రియేట్ ఛానల్ అనేసి ఉంది కదా రైట్ సైడ్, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కస్టమైజ్ ఛానల్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తేనే నెక్స్ట్ పేజ్ అయితే ఇలా చూపిస్తుంది. Welcome to YouTube studio అనేసి ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం జూమ్ చేసుకోండి. ఇక్కడ బ్యానర్ ఇమేజ్, బ్యానర్ ఇమేజ్ అంటే మీ ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీ ఛానల్కి తగిన విధంగా మీరు ఫోటో ఏదైనా ఎడిట్ చేసి పెట్టుకుంటే ఆ ఇమేజ్ కూడా ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లోడ్ అనేసి ఉంది కదా, ఈ అప్లోడ్ పైన క్లిక్ చేస్తే మనం ఏదైతే ఎడిట్ చేసి పెట్టుకుంటామో ఆ ఫోటో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. సిక్స్ ఎంబీ కన్నా తక్కువ ఉండాల. సిక్స్ ఎంబీ కన్నా తక్కువ ఉంటే ఆ ఇమేజ్ అప్లోడ్ అవుతుంది, లేకుంటే అప్లోడ్ కాదు. దాని కింద చూసుకుంటే పిక్చరు, పిక్చర్ అంటే మీ ఫోటో అయినా అప్లోడ్ చేసుకోవచ్చు, లేకుంటే మీ ఛానల్ తగిన విధంగా మీరు ఫోటో ఏదైనా ఎడిట్ చేసి పెట్టుకుంటే ఆ ఫోటో అయినా అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏది ఇష్టమో ఆ ఫోటో అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కింద చూసుకుంటే ఇక్కడ ఛానల్, ఛానల్ నేము మనం పద్నాలుగు రోజులకు ఒకసారి చేంజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ కింద చూసుకుంటే హ్యాండిల్, ఇది మీరు చేంజ్ చేసుకోవాలన్నా చేంజ్ చేసుకోవచ్చు, లేకుంటే అలా ఉన్నాయంటే కూడా అలానే కూడా వదిలేయచ్చు. డిస్క్రిప్షను, మీరు ఏదైతే ఛానల్ పెడతారో ఆ ఛానల్కి సంబంధించిన డిస్క్రిప్షన్ అయితే ఇక్కడ రాయండి. దాని కింద చూసుకుంటే యాడ్ లాంగ్వేజ్, మీరు ఏ లాంగ్వేజ్లో అయితే వీడియోస్ చేస్తారో ఇంగ్లీషా, తెలుగా, తమిళ, కన్నడ, మలయాళమా, ఏ లాంగ్వేజ్లో మీరు వీడియోస్ ఎక్స్ప్లెయిన్ చేస్తారో ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోండి.
ఇక్కడ కొంచెం జూమ్ చేస్తే ఒరిజినల్ లాంగ్వేజ్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తేనే లాంగ్వేజెస్ ఇక్కడ చూపిస్తుంది. కొంచెం పైకి తోయండి. మనం తెలుగు లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం కాబట్టి తెలుగు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నుంచి చూసారా తెలుగు లాంగ్వేజ్ తమిళ్ కింద, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది ఛానల్ నేము టెక్ ఇన్ తెలుగు అనేసి, ఇక్కడ ఛానల్ డిస్క్రిప్షను, ఛానల్కి సంబంధించింది ఏదైనా రాసేటువంటి ఇక్కడ రాయండి. నెక్స్ట్ బ్యాక్ వచ్చేయండి, కొంచెం పైకి తోయండి. ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్, మన ఛానల్ లింక్ అయితే ఇదే. ఈ లింక్ కాపీ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కానీ మీరు ఎవరెవరు పంపించాలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అనేసి వాళ్ళకంతా కాపీ చేసి పంపించచ్చు. ఈ లింక్ కాపీ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అంతా షేర్ చేయొచ్చు. నెక్స్ట్ కింద వచ్చి లింకు, యాడ్ లింక్ అనేసి ఇన్స్టాగ్రామ్ కానీ టెలిగ్రాము, వాట్సాప్ ఛానల్ లింకు అవంతా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అలానే కొంచెం పైకి చూసుకుంటే కాంటాక్ట్ ఇన్ఫో, మన జీమెయిల్ అడ్రస్ అయితే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసేట్టుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా అవసరం లేదనుకుంటే అవసరం లేదు. అలానే కింద చూసుకుంటే video water mark. Video water mark అంటే మన వీడియో అంతా చూసిన తర్వాత లాస్ట్లో చివరిలో వస్తుంది కదా, అక్కడ మన ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే మన ఛానల్కి సంబంధించిన ఫోటో ఏదైనా ఎడిట్ చేసి పెట్టుకుంటే ఆ ఫోటో కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్ సెట్టింగ్ పైన క్లిక్ చేయండి. సెట్టింగ్ పైన క్లిక్ చేసిన తర్వాత మనకు కొన్ని ఆప్షన్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ జనరల్ నేరుగా కొంచెం జూమ్ చేశారంటే డిఫాల్ట్ యూనిట్స్, ఇది యూఎస్ఏలో ఉంటుంది, ఇండియా డాలర్గా కన్వర్ట్ చేయండి. ఇక్కడ ఐఎన్ఆర్ ఇండియన్ రూపీస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం బ్యాక్ రండి. ఇక్కడ సేవ్ అనేసి ఉంది, సేవ్ ఇప్పుడే చేయొద్దండి, అన్ని సెట్టింగ్స్ చేసుకున్నాక లాస్ట్లో సేవ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఛానల్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే సెట్టింగ్ అయితే మెయిన్ ఇంపార్టెంట్. మన యూట్యూబ్లో ఏ సెట్టింగ్ చేసుకున్నా చేసుకోకపోయినా ఈ ఒక్క సెట్టింగ్ చేసుకుంటే మన ఛానల్ మానిటైజేషన్ అవ్వాలన్నా, లైవ్ స్ట్రీమింగ్ చేయాలన్నా, థంబ్నెయిల్ యాడ్ చేయాలన్నా, లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలన్నా కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఈ ఒక సెట్టింగ్ మీదనే ఆధారపడింది. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ జనరల్ కింద ఛానల్ పైన క్లిక్ చేయండి.
బేసిక్ ఇన్ఫో కింద కంట్రీ ఆఫ్ రెసిడెన్స్ అడుగుతుంది, ఇండియా సెలెక్ట్ చేసుకోండి. ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద యాడ్ కీవర్డ్స్, మీరు ఏదైతే వీడియోస్ పెడతారో దానికి తగిన విధంగా ఇక్కడ కీవర్డ్స్ అయితే యాడ్ చేయండి. కీవర్డ్స్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ కింద రైట్ సైడ్ సేవ్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ అడ్వాన్స్డ్ సెట్టింగ్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ కొంచెం పైకి తోసామంటే ఇక్కడ do you want to set your channel as made for kids, మనకు కింద త్రీ ఆప్షన్స్ ఇచ్చారు. ఫస్ట్ వన్ చూసుకుంటే yes set this channel as made for kids, I mostly upload content that made for kids. Second option చూసుకుంటే
No, set this channel as not made for kids, I mostly never upload content that made for kids. కింద థర్డ్ ఆప్షన్ చూసుకుంటే I want to review this setting for every video. దీనికి మీనింగ్ ఏమంటే మనం షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ చేస్తాం కదా, అప్పుడు దాంట్లో ఆ వీడియోస్లో కిడ్స్ ఉన్నారా అంటే ఎస్ పైన క్లిక్ చేయండి. ఆ వీడియోలో కిడ్స్ లేదంటే నో పైన క్లిక్ చేయండి. లేదు నేను ప్రతి ఒక్క వీడియోకి కిడ్స్ ఉంటే ఉండారనేసి యాడ్ చేస్తాను, లేదంటే లేదనేసి సెట్టింగ్ చేంజ్ చేసుకుంటానంటే ఈ థర్డ్ ఆప్షన్ పెట్టుకోండి. ఒక వీడియోలో కిడ్స్ ఉండొచ్చు, ఒక వీడియోలో కిడ్స్ లేకుండా పోవచ్చు. అలాంటప్పుడు థర్డ్ ఆప్షన్ పెట్టుకోండి. మీ వీడియోస్లో కిడ్స్ ఏ ఉండరంటే నో పెట్టుకోండి. ప్రతి ఒక్క వీడియోలో కిడ్స్ ఉన్నారంటే ఎస్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ కొంచెం పైకి తోయండి. ఆటోమేటిక్ క్యాప్షన్. ఇది ఆటోమేటిక్ క్యాప్షన్ అంటే మన వీడియోస్ షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ ఎవరన్నా చెడ్డగా కామెంట్ చేశారంటే ఆ చెడ్డ వర్డ్స్ అంతా ఫిల్టర్ చేస్తుంది. ప్రతి ఒక్కరు ఇది టిక్ మార్క్ చేసుకోండి. నెక్స్ట్ కింద చూసుకుంటే అడ్వర్టైజ్మెంట్ అంటే మన వీడియోస్కి యాడ్స్ రాకూడదు అనుకుంటే వద్దనుకుంటే ఈ టిక్ మార్క్ చేసేయండి. వీడియోకి యాడ్స్ రావాలి, నాకు డబ్బులు రావాలి అనుకుంటే టిక్ మార్క్ ఎత్తేయండి. నెక్స్ట్ క్లిప్స్ ఇదేమి లేదు, ఇంకా యాజ్ టీజ్కి అలానే వదిలేసి ఇక్కడ కింద రైట్ సైడ్ సేవ్ పైన క్లిక్ చేసేయండి. నెక్స్ట్ ఫ్యూచర్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేయండి. ఫ్యూచర్ ఎలిజిబిలిటీ పైన క్లిక్ చేస్తేనే మనకు త్రీ ఆప్షన్స్ అయితే ఇక్కడ చూపిస్తుంది. ఫస్ట్ వన్ వచ్చి స్టాండర్డ్ ఫ్యూచర్, ఇది ఎనేబుల్లో ఉంది, మనకి దీంతో ప్రాబ్లం లేదు. సెకండ్ వన్ చూసుకుంటే ఇంటర్మీడియట్ ఫీచరు, ఇది ఎలిజిబుల్లో ఉంది, ఇది ఎనేబుల్లో ఉంది. ఈ సెకండ్ సెట్టింగ్ కూడా ఎనేబుల్ ఖచ్చితంగా అవ్వాలి. మనం ఎనేబుల్ అవ్వాలంటే ఇక్కడ ఎలిజిబుల్ పైన క్లిక్ చేయండి. యారో మార్క్ పైన క్లిక్ చేస్తేనే మనకు కొన్ని ఆప్షన్స్ వస్తుంది. కొంచెం జూమ్ చేయండి. ఇక్కడ చూడండి, video longer than fifteen minutes. మనం పదహైదు నిమిషాల కన్నా లాంగ్ వీడియోస్ చేయాలన్నా, కస్టమ్ థంబ్నెయిల్ మనం వీడియోస్ థంబ్నెయిల్ యాడ్ చేయాలన్నా, లైవ్ స్ట్రీమింగ్ చేయాలన్నా ఖచ్చితంగా మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ చేసుకోవాలంటే ఇక్కడ కొంచెం జూమ్ చేయండి. ఇక్కడ వెరిఫై ఫోన్ నెంబర్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. కొంచెం జూమ్ చేయండి. ఇక్కడ what is your phone number, మీరు యూట్యూబ్ ఛానల్కి ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలనుకుంటున్నారో ఆ మొబైల్ నెంబరు ఇక్కడ ఎంటర్ చేయండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేశారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేస్తేనే congratulation, your phone number is now verified అనేసి వచ్చింది. ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. ఇప్పుడు చూడండి, మొబైల్ నెంబర్ వెరిఫికేషన్ అవుతానే ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఇంటర్మీడియట్ ఫీచర్ వచ్చి మనకు ఫస్ట్లో ఎలా ఉంది, ఎలిజిబుల్లో ఉండింది, ఇప్పుడు ఎనేబుల్ అయిపోయింది. ఇప్పుడు మనం థంబ్నెయిల్ పెట్టుకోవచ్చు, లైవ్ స్ట్రీమింగ్ చేయొచ్చు, లాంగ్ వీడియోస్ చేయొచ్చు. థర్డ్ ఆప్షన్ చూసుకుంటే అడ్వాన్స్డ్ ఫీచర్. ఇది ఎనేబుల్ అవ్వాలంటే మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇది కూడా ఎనేబుల్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ వచ్చేయండి. డాష్బోర్డ్ పైన క్లిక్ చేసామంటే మనం రోజు వీడియోస్ అప్లోడ్ చేసేది ఇక్కడ చూపిస్తుంది. కొంచెం జూమ్ చేసి ఇక్కడ కంటెంట్ పైన క్లిక్ చేయండి.
కంటెంట్ పైన క్లిక్ చేసామంటే మనం ఫుల్ వీడియోస్ చేసినా ఇక్కడ చూపిస్తుంది, షార్ట్ వీడియోస్ ఏదైనా చేసినా ఇక్కడ చూపిస్తుంది, లైవ్ ఏదైనా చేసినా లైవ్ చేసినా ఇక్కడ చూపిస్తుంది, లేకుంటే ప్లేలిస్ట్ క్రియేట్ చేసినా, ప్లేలిస్ట్ అంటే మనం షార్ట్ వీడియోస్ ఫుల్ వీడియోస్ చేసాం కదా, ఆ రెండు వీడియోస్ చేసి మొత్తం ఒకే ప్లేలిస్ట్ మాత్రం క్రియేట్ చేయొచ్చు. Next broadcast, next promotions. Promotions అంటే మనం ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేసామనుకోండి ఈరోజు, ఆ వీడియో ఇక్కడ యాడ్ అవుతుంది. మనం దాన్ని ప్రమోషన్ కావాలన్నా ప్రమోషన్ చేసుకోవచ్చు. అంటే డబ్బులు కట్ అవుతుంది రోజుటికి ఇంత అనేసి మనం పే చేసి చేసినామంటే మనకు సబ్స్క్రైబర్లు వ్యూస్ తొందరగా వస్తుంది. నెక్స్ట్ కొంచెం జూమ్ చేసామంటే అనలైటిక్స్, దీనిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసామంటే అన్ని వీడియోస్కి వ్యూస్ ఎంత పోతా ఉంది, వాచింగ్ అవర్స్ ఎంత వస్తూ ఉంది, ఎన్ని సబ్స్క్రైబర్లు మొత్తం అయితే ఇక్కడ డాష్ బోర్డులో అయితే చూపిస్తుంది. నెక్స్ట్ కమ్యూనిటీ పైన క్లిక్ చేయండి. కమ్యూనిటీ పైన క్లిక్ చేసామంటే ఇది ఎందుకంటే మనం ఏదైనా షార్ట్ వీడియోస్ చేసినా, ఫుల్ వీడియోస్ చేసినా, లైవ్ స్ట్రీమింగ్ చేసినా ఆ వీడియోస్కి అంతా కామెంట్ చేస్తే ఈ కమ్యూనిటీలో అయితే ఉంటుంది. కొంచెం జూమ్ చేశారంటే ఇక్కడ కింద కాపీ రైట్స్ అనేసి ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. ఈ కాపీ రైట్స్ పైన క్లిక్ చేసామంటే ఇది ఎందుకంటే మనం ఏదన్నా వీడియోకి సాంగ్ యాడ్ చేసినా, లేకుంటే యారా వాళ్ళ వీడియో డౌన్లోడ్ చేసి మన యూట్యూబ్ ఛానల్లో పెట్టినా ఇక్కడ చూపిస్తుంది. మన సాంగ్ కానీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏదైనా కానీ యారా వాళ్ళ వీడియో మన వీడియోస్లో యాడ్ చేసామంటే ఖచ్చితంగా వాళ్ళ నేమ్తో సహా చూపిస్తుంది. పలానోళ్ళు సాంగ్ యూజ్ చేశారు, పలానోళ్ళు మూవీ యూజ్ చేశారు అనేసి ఇక్కడ కాపీ రైట్స్లో అయితే చూపిస్తుంది. ఎర్న్ మీద క్లిక్ చేస్తే మనకు సంవత్సరానికి ఎన్ని సబ్స్క్రైబర్లు రావాలి, ఎంత వాచింగ్ అవర్స్ రావాలి అనేసి క్లియర్గా ఇక్కడ చూపిస్తుంది. కొంచెం జూమ్ చేయండి. ఇక్కడ చూడండి, one reach requirement to apply. ఇక్కడ సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ మూడు వందల అరవై ఐదు దినాలకి వెయ్యి సబ్స్క్రైబర్లు ఖచ్చితంగా రావాలి. Last three sixty five days అంటే మూడు వందల అరవై ఐదు దినాలకి పన్నెండు నెలలకి మనకు నాలుగు వేల అవర్స్ వాచింగ్ అవర్స్ వచ్చినా మన ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. Public short views last nineteen days అంటే మూడు నెలల లోపల అంటే తొంభై రోజుల్లో మనకి టెన్ మిలియన్ వ్యూస్ వచ్చినా మన ఛానల్ మానిటైజేషన్ అయితే అవుతుంది. వెయ్యి సబ్స్క్రైబర్లు మటుకు మ్యాండేటరీ ఖచ్చితంగా ఉండాలి. ఒకటి వాచింగ్ అవర్స్ వచ్చినా మనకు మానిటైజేషన్ అవుతుంది. వాచింగ్ అవర్స్ రాకున్నా షార్ట్ వీడియోస్కి టెన్ మిలియన్ వ్యూస్ వచ్చినా మన ఛానల్ మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా అవుతుంది. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటైనా పర్వాలేదు, సబ్స్క్రైబర్లు మాత్రం ఖచ్చితంగా వెయ్యి సబ్స్క్రైబర్లు అయితే ఉండాలి. చాలామందికి డౌట్ వస్తుంది, షార్ట్ వీడియోస్కి వచ్చేది మనకు వాచింగ్ అవర్స్ యాడ్ అవుతుంది అనేసి. షార్ట్ వీడియోస్కి ఎన్ని వాచింగ్ అవర్స్ వచ్చినా మనకి యాడ్ కాదు. ఇంచో పైన మనం మొబైల్ అడ్డంగా పెట్టి తీస్తాం కదా, ఆ ఫుల్ వీడియోస్కి వచ్చే వాచింగ్ అవర్సే మనకి ఇక్కడ యాడ్ అవుతుంది. షార్ట్ వీడియోస్కి వచ్చే వాచింగ్ అవర్స్ యాడ్ కాదు. షార్ట్ వీడియోస్కి ఇంచో పైన వ్యూస్ వస్తేనే, టెన్ మిలియన్ వ్యూస్ వస్తేనే మనకు మానిటైజేషన్ అయితే అవుతుంది. నెక్స్ట్ కస్టమైజేషన్ పైన క్లిక్ చేయండి.
ఇది ఆల్రెడీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ దాని కింద మ్యూజిక్ ఉంది కదా, ఆ మ్యూజిక్ పైన క్లిక్ చేయండి. ఈ మ్యూజిక్ అయితే మనం ఫుల్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ యాడ్ చేసుకునే కానీ మనకు కాపీ రైట్స్ అయితే రాదు.
మీ యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ అయిపోయింది. ఇంకా డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. మీకు యూట్యూబ్ ఛానల్లో మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఎవరైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.